Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Super star Rajinikanth ఈ పేరు తెలియని వాళ్ళు, తలవని వాళ్ళు ఎవరో ఉండరు. భారతీయ సినీ ప్రేక్షకులందరికీ కూడా ఒక ఆరాధ్య నటుడు. యాభై సంవత్సరాల సినీ జీవితాన్ని ఈ మధ్య పూర్తి చేసినవాడు. ఆగస్టు ఆగస్టు నాటికి అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి ఆయన నటుడుగా మారి యాభై సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఆయనకి అనేక మంది శుభాకాంక్షలు తెలియజేశారు. సో మరింత కాలం ఆయన నటుడుగా కొనసాగుతూ ప్రజలకి అలాగే తనని అభిమానించే వాళ్ళకి అందరికీ కూడా ఆ వినోదాన్ని ఇంకా పంచిపెట్టాలి ఆయన అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. సో ఆయన చాలా అత్యున్నతమైనటువంటి పురస్కారాలు తీసుకున్నారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్నారు, పద్మవిభూషణ్ అందుకున్నారు. సో అలాగే తన కెరీర్లో ఇంకా ఎన్నో అవార్డులు తీసుకున్నారు. అలాగే ఆయన సినిమాలు బాక్సాఫీస్ పరంగా ఎన్నో చరిత్రలు సృష్టించాయి, బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టించాయి. చాలా సినిమాలకి కమర్షియల్ పరంగా బెంచ్ మార్కును కూడా అందించాయి. అలాంటి ఒక ఘన చరిత్ర కలిగినటువంటి రజనీకాంత్ తెలుగు ప్రేక్షకుకు కూడా సుపరిచితుడు. ఆయనకి ఒక ప్రధానమైనటువంటి పత్రిక, దేశంలోనే టాప్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో ఒకటైనటువంటి Hindustan times ఒక అరుదైనటువంటి గౌరవాన్ని కల్పించింది. అదేమిటంటే తన మాస్ట్ హెడ్ అంటే Hindustan times అని ఏదైతే మనకి ఆ టైటిల్ కనిపిస్తుందో ఆ టైటిల్ ప్లేస్లో Hindustan times బదులు రజనీకాంత్ టైమ్స్ అని చెప్పేసి పెట్టి తన వందేళ్ల చరిత్రలో అలాంటి పనిని మొట్టమొదటిసారిగా చేసి ఆ రకంగా రజనీకాంత్ని సగౌరవంగా ఆయనకి ఒక ట్రిబ్యూట్ని, ఒక నీరాజనాన్ని అందించింది. సో అది ఇప్పుడు వైరల్ అవుతుంది, సంచలనం అవుతుంది, అలాగే చర్చనీయాంశం కూడా అవుతుంది. ఏ మహాత్మా గాంధీకో లేకపోతే అలాంటి ఒక గొప్ప జాతీయ నాయకులకి ఇవ్వాల్సి ఇస్తే అది వేరే. అంటే భారతరత్న అని చెప్పేసి చాలామందికి ఇప్పటికీ ఆ భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఎప్పుడూ ఇవ్వనటువంటి ఆ గౌరవాన్ని రజనీకాంత్కి ఇవ్వటం సబబేనా అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా రజనీకాంత్ అంటే అది కేవలం ఒక పేరు కాదు. రజనీకాంత్ అనేది ఎలా మారిపోయిందంటే ఆ ఆ పేరు ఒక ఐకనిక్ నేముగా, అంటే రజనీకాంత్ అని పూర్తి స్థాయిలో అనక్కర్లేదు, రజనీ అంటే చాలు, అది రజనీకాంతే అని చెప్పేసి అందరూ కూడా భావించేటటువంటి పరిస్థితి. అలాంటి ఒక అత్యున్నత శిఖరాలకి చేరినటువంటి నటుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఆయనకి సో అది ఇప్పుడు హిందుస్థాన్ టైమ్స్ ఇచ్చినటువంటి ఈ అరుదైనటువంటి గౌరవం. సో నిజంగా ఇది ఇది అందరూ కూడా, అభిమానులు అందరూ కూడా వాళ్ళు కూడా గర్వపడేటువంటి క్షణాలు అని చెప్పి చెప్పాలి. సో తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఇందుకు సంబంధించి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. కాకపోతే దీన్ని ఆయన షేర్ చేయలే. ఇక్కడ చూడాల్సినటువంటి విషయం ఏంటంటే తన ఎక్స్ ఖాతాలో ధన్యవాదాలు అయితే తెలియజేశాడు, కానీ హిందుస్థాన్ టైమ్స్కి ఎందుకు ధన్యవాదాలు తెలియజేశాడు ఏంటి అని మాత్రం అక్కడ ఏమి మనకు కనిపించదు. ఇది ఇది కూడా ఆయన పే పేపర్ని షేర్ చేసుకోలేదు. అది ఆయన వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి విషయం. సో ఇక్కడ చూడండి, మనం ఒక ఫ్రంట్ పేజీలో రజనీకాంత్ టైమ్స్ అని చెప్పేసి ఆయన ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పేసి ఆయనకి ఒక నీరాజనం పలుకుతూ ఫ్రంట్ పేజీలో మొత్తం ఆయన ఫోటోను ముద్రించి ఇక్కడ fifty years don't make him a legend, అంటే ఈ యాభై సంవత్సరాల కాలం ఆయన్ని లెజెండ్గా తయారు చేయలేదు. He made the last fifty years legendary. ఆయనే ఈ యాభై సంవత్సరాలని లెజెండరీ సంవత్సరాలుగా మార్చాడు. సో అంతకు మించినటువంటి ఒక క్యాప్షన్ ఏముంటుంది? సో అంటే ఈ ఈ కాలం అనేది ఆయన లెజెండ్గా మార్చలేదు, ఆ కాలాన్ని ఆయన లెజెండరీగా మార్చాడు అని చెప్పడం ఏదైతే ఉందో అది ఆయనకి ఆయన గొప్పతనాన్ని, ఆయన ఘనతని చూపిస్తుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. సో ఇక్కడ అంతా కూడా మనకి అక్షరాలు, ఇంగ్లీష్ అక్షరాలు కనిపిస్తున్నాయి. ఇందులో ఆయన తీసుకున్నటువంటి అవార్డులు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు, పద్మభూషణ్ పద్మవిభూషణ్ అవార్డులు, ఈ వీటితో పాటు ఆయన సినిమాలకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప బాక్స్ ఆఫీస్ హిట్లు, అలాగే క్లాసిక్స్, వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా ఇందులో నింపేశారు. సో అలా ఆయనకి ఒక గొప్ప నీరాజనాన్ని హిందుస్థాన్ టైమ్స్ అందించింది. అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో అపూర్వ రాగంగళ్ అనేటువంటి తమిళ సినిమాతోటి ఆయన నటుడిగా మారాడు. తన గురువు కె బాలచందర్ ఆ సినిమాని రూపొందించారు. అలా కె బాలచందర్ శిష్యుడుగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత తను సోలో హీరోగా నటించింది మొట్టమొదటిసారిగా తమిళంలో కాదు, తెలుగులో.
సో అట్లా ఆయన అది చిలకమ్మ చెప్పింది అనుకుంటాను. సో ఆ ఆ సినిమాతోటి హీరోగా మారాడు. ఈరంకి శర్మ గారు డైరెక్ట్ చేసినటువంటి సినిమా. ఆ తర్వాత అంతులేని కథ మనకు తెలుసు. అంటే ముందుగా తను చేసినటువంటి వెరీ ఫస్ట్ తెలుగు ఫిలిం అంతులేని కథ. అది కూడా తన గురువు కె బాలచందర్ డైరెక్షన్లో చేసిందే. అందులో కమల్ హాసన్ కూడా ఉన్నారు. జయప్రద ఆ సినిమాలో ప్రధాన పాత్ర. అంటే నిజంగా చెప్పాలంటే అది ఆమె చుట్టూ తిరిగే కథ, అది ఆమె అంతులేని కథ, ఆమెకి సంబంధించినటువంటి కథ. ఆ సినిమాతో జయప్రద ఆమె క్యారెక్టర్ని పోషించిన వైనం, ఆమెకి అన్నగా రజనీకాంత్, రజనీకాంత్ చేష్టలతోటి ఇబ్బంది పడే పాత్రలో జయప్రద. సో అలా తెలుగు నేరుగా తెలుగు ప్రేక్షకులకు ముందుగా వచ్చినటువంటి రజనీకాంత్ ఆ తర్వాత తెలుగులో పలు సినిమాల్లో మోర్ దాన్ టెన్ ఫిలిమ్స్లో నేరుగా ఇక్కడ తెలుగు సినిమాల్లో నటించారు. నైన్టీన్ ఎయిటీస్ వరకు కూడా నటించి ఆ తర్వాత ఆయన తగ్గించారు. మళ్ళీ తన ప్రాణ స్నేహితుడైనటువంటి మోహన్ బాబు కోసం పెదరాయుడు సినిమాలో పాపారాయుడు క్యారెక్టర్, అంటే పెదరాయుడు తండ్రి పాత్రలో ఆయన మళ్ళీ కనిపించారు. సో దాని తర్వాత మళ్ళీ ఆయన సినిమా చేయలేదు. ఒకటి కథానాయకుడు అనేటువంటి ఒక ద్విభాషా చిత్రంలో జగపతి బాబు అందులో హీరో, ఇందులో అందులో తను సినీ హీరోగానే తన నిజ జీవిత పాత్రలో ఆ సినిమాలో రజనీకాంత్ కనిపించారు. అదర్వైజ్ ఆయన మళ్ళీ తెలుగు సినిమాలు ఆయన చేయలేదు. ఎందుకు చేయలేదు అనేది కూడా ఆ టైంలో ఎయిటీస్లోనే ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నేను తమిళ్లో ఒక స్టార్ హోదాని పొందాను, తెలుగులో నేను సినిమా చేస్తే ఆ సినిమాల్ని అంటే సెకండ్ హీరోగానో లేకపోతే విలన్గానో ఆ సినిమాలు చేస్తే వాటిని తమిళ్లో మళ్ళీ డబ్ చేస్తున్నారు, అక్కడ నాకు ఇబ్బంది అవుతుంది, తమిళ ప్రేక్షకులు వాటిని చూసి జీర్ణించుకోలేరు, అందుగురించే నేను తెలుగు సినిమాలు చేయదలుచుకోవట్లేదు అని చెప్పేసి ఆ టైంలోనే నైన్టీన్ ఎయిటీస్లో ఒక ఇంటర్వ్యూలో ఆయన తెలియజేశారు. బహుశా అందుగురించి ఆయన తెలుగు సినిమాలు తగ్గించేసుకున్నారని చెప్పేసి మనం భావించవచ్చు. అయినప్పటికీ కూడా తను చేసినటువంటి తమిళ సినిమాలతోటే తెలుగులో తెలుగు డబ్బింగ్ రూపంలో ఇక్కడికి వచ్చినటువంటి సినిమాలు ఆ సూపర్ స్టార్ ఇమేజ్ ఏదైతే ఉందో దానికి ఏమాత్రం తగ్గకుండా తెలుగులో కూడా అవి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఎన్ని సినిమాలు, ఒక భాషా సినిమా తమిళ్లోనే కాదు తెలుగులో కూడా ఎంత ఘన విజయం సాధించింది. ఒక ముత్తు కానివ్వండి, ఒక అరుణాచలం కానివ్వండి, ఒక నరసింహ కానివ్వండి, అలాగే ఒక శివాజీ, ఒక రోబో టూ పాయింట్ ఓ, ఇవన్నీ కూడా ఈ సినిమాలన్నీ తెలుగులో కూడా ఘన విజయాలు సాధించినటువంటి సినిమాలు. అలా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ఆయన ఒక చిరస్థాయి స్థానాన్ని సంపాదించుకున్నారని చెప్పాలి. సో ఇప్పుడు అలాంటి ఒక నటుడికి అంటే బాక్సాఫీసుకి బాక్సాఫీస్ కలెక్షన్ కలెక్షన్స్ని పునర్నిర్వచించినటువంటి కథానాయకుడిగా రజనీకాంత్ భారతీయ సినీ ప్రేక్షకుల్లో వాళ్ళ హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. కేవలం తమిళ, తెలుగు మాత్రమే కాదు, ఆయన హిందీలో కూడా పలు సినిమాల్లో చేశారు. అందులో అమితాబ్ బచ్చన్తో స్క్రీన్ షేర్ చేసుకున్న సినిమాలు ఉన్నాయి, తాను సోలోగా చే హీరోగా చేసినటువంటి సినిమాలు కూడా ఉన్నాయి. సో అట్లా ఒక భారతీయ నటుడిగా ఆయన చాలా కాలం రాణించాడు. ఇప్పుడు తమిళ తమిళానికే పరిమితమైనప్పటికీ కూడా సో మొత్తానికి Hindustan times ఆయనకి ఇలాంటి ఒక గౌరవంతో ఒక గౌరవాన్ని అందించడం అది మాత్రం ఆయన అభిమానులు అందరినీ కూడా ఆనంద పరవశం చేస్తుందని చెప్పాలి. సో మనం అందుగురించే ఆ మధ్యకాలంలో ఒకసారి ఆయనకి అనారోగ్యానికి గురైనప్పుడు ఆయన అభిమానులు తల్లడిల్లినటువంటి వైనం ప్రపంచమంతా చూసింది. సో అందుగురించి ఆయన చిరకాలం ఆరోగ్యంతో మరింత కాలం నటనని కొనసాగిస్తూ మనందరినీ కూడా అలరింపజేయాలని చెప్పేసి ఆశిద్దాం.